ఎరుకల కుటుంబానికి చెందిన శారద బస్వరాజ్ లక్ష్మిలపై కులం పేరుతో దూషించి దాడి చేసిన రమేష్ గౌడ్, నరేందర్ గౌడ్, నాని గౌడ్, నరేష్ గౌడ్, పవన్ గౌడ్ల ఎస్సీ ఎస్టీ కేసు నమోదయ్యింది. వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తున్న సిఐటియు ప్రజా సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం పిలుపునిచ్చారు. తాండూరు మండలం చెన్గేస్పూర్ గ్రామంలో ఎస్టీ ఎరుకల కుటుంబానికి చెందిన శారద బస్వరాజ్ లక్ష్మి కుటుంబం పైన కులం పేరుతో దూషించి రోడ్డుపై వెళ్లకుండా అడ్డుకొని మహిళలని చూడకుండా అసభ్యంగా ప్రవర్తించి దాడి చేసిన అగ్రకుల పెత్తందారులపై పోలీసు అధికారులు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. తాండూరు ఎంఆర్ఓ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎరుకుల కుటుంబంపై దాడి చేసిన వ్యక్తులని వెంటనే అరెస్టు కోరారు. ఈ సందర్భంగా సీటు జిల్లా జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు బుగ్గప్ప మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి వికారాబాద్ జిల్లాలో ఎస్సీ ఎస్టీల కులం పేరుతో దూషించి దాడులు, దౌర్జన్యాలు, అవమానించడం జరుగుతున్న స్థానికంగా తాండూరు ఎమ్మెల్యే పట్టించుకోకపోవడం దుర్మార్గమని, ఎస్సీ ఎస్టీలపై దాడి చేసిన వారిని చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు తాండూరు మండల నాయకులు కృష్ణ, అశోక్, నవీన్, చంద్రప్ప, సాయిలు, బాధితులు శారద, బస్వరాజ్, లక్ష్మి, కిష్టప్ప తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చెన్నీష్పూర్ గ్రామంలో జరిగినటువంటి దాడిని సిఐటియు, కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక ఎరకల కుటుంబం పైన, ఒక ఎరకల మహిళల పైన అక్కడ ఉన్నటువంటి రమేష్ గౌడు, వారి కొడుకులు అందరు కలిసి దౌర్జన్యంగా దాడి చేసి వారి కుటుంబం పైన తీవ్ర ఇబ్బందులకు గురి చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఏదైతే వారిపైన ఎస్సీ ఎస్టీ కేసు అయినప్పటికీ వారిని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పోలీస్ అధికారులు ఒకసారి ఆలోచించాలి. అంటే వెల్కటూరులో జరగ జరిగిన పదిహేను రోజులు ఇరవై రోజులు కాకముందే మరి ఒక గ్రామంలో జరగడానికి ప్రధాన కారణం ఇటువంటి దాడి చేసిన వ్యక్తులపైన కరెక్ట్ అయినటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్లనే ఈరోజు ఇక్కడ ఎరకల శారద అనేటటువంటి వారి కుటుంబం, లక్ష్మి అనేటటువంటి కుటుంబాలపైన దాడి జరిగి కులం పేరుతో దూషించి ఎరకలలో మీరు ఈ గ్రామంలో బతకడానికి వచ్చిండ్రని చెప్పి దౌర్జన్యం చేస్తున్నటువంటి ఏదైతే అగ్రకుల పెత్తందారులైనటువంటి రమేష్ గౌడ్ వారి కొట్టు కొడుకులపైన ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ చట్టం ప్రకారం కఠిన కఠినంగా శిక్షించవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే ఈ విషయంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఎంఆర్ఓ గారికి ఏదైతే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇట్లా ఈ ప్రభుత్వాలు ఇటువంటి ఘటనలు జరిగినప్పుడు కఠిన చర్యలు తీసుకోకపోవడం, ఏదైతే ఈ గ్రామంలో జరిగిందని చెప్పి ఇంకో గ్రామంలో ఇట్లా ఏదైతే పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఎస్టీల పైన ఎస్సీల పైన దాడులు దౌర్జన్యాలు పెరుగుతున్నాయి కాబట్టి ప్రభుత్వ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఎస్ఐలు, డిఎస్పీలు అందరికీ కఠినమైనటువంటి చర్యలు తీసుకొని దళితులకు భద్రత కల్పించాలి, ఎస్టీ కుటుంబాలకు భద్రత కల్పించాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఇటువంటి కుటుంబాలపైన దాడి జరిగినప్పుడు కనీసం పరామర్శించలేకపోతున్నారు అంటే అంటే ఓట్ల యంత్రాలుగా దళితులని ఎస్టీలని చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు. తప్పకుండా ఈ కుటుంబాలకు భద్రత ఇవ్వాల్సింది బాధ్యతగా ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గిట కాబట్టి అందుకే ఆయన గిట ఖచ్చితంగా అటువంటి తప్పు చేసినటువంటి వ్యక్తులపైన చర్య తీసుకోవాలని చెప్పి అధికారుల గిట ఆదేశాలు వేయాలని చెప్పి మేము సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున అవసరమైతే స్థానికంగా సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేస్తామని చెప్పి, అదేవిధంగా స్థానికంగా ఏదైతే డిఎస్పీ గిట ఇటువంటి ఎస్సీ ఎస్టీల పైన జరుగుతున్నటువంటి దాడులపైన మెతక వైఖరి ప్రదర్శిస్తూ అధికారులకు ఏదైతే కరెక్ట్ అయినటువంటి సమాచారం ఇవ్వకుండా రాజకీయ నాయకులకు తలొగ్గి ఈ దళితులకు కానీ ఎస్టీలకు కానీ సరైనటువంటి రక్షణ కల్పించకపోతే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి డిఎస్పీ కార్యాలయం మీద గిట ఖచ్చితంగా.